ఇంగ్లీష్లో అసలు బీన్ అనేది మనకి ఎక్కడి నుంచి వచ్చింది ఇంగ్లీష్లో, అసలు దాని ఫామ్ ఏంటి ఫామ్ ఏంటి మీరు ఏమని గుర్తుపెట్టుకోవాలంటే బీన్ అనేది మనకి థర్డ్ ఫామ్ అని చెప్పి మీరు గుర్తుపెట్టుకోండి. ఇంగ్లీష్లో ఇంగ్లీష్లో మీరు గో వెంట్ గాన్ అంటారు కదా, గో వెంట్ గాన్ అందరికీ తెలుసు. రైట్, రోట్, రిటన్ ఇది అందరికీ తెలుసు. ఓకే, ఇప్పుడు దీనికి థర్డ్ ఫామ్ కదండి, ఇవన్నీ కూడా థర్డ్ ఫామ్ కదా. గాన్ అనేది థర్డ్ ఫాము, రిటర్న్ అనేది థర్డ్ ఫామ్. అలాగే ఈ బీన్ అనేది కూడా ఇంగ్లీష్లో థర్డ్ ఫామ్ అని గుర్తుపెట్టుకోండి. థర్డ్ ఫామ్ అనేది దీనికి బేసిక్గా మీనింగ్ ఏంటో తెలుసా అండి? ఉండుట అని మీనింగ్ అనమాట అది. కానీ మనం ఎక్కడికక్కడ సింప్లిఫై చేసేస్తున్నాం. ఉండటం బీన్ అంటే అంతకు మించి మీనింగ్ ఏం లేదు, ఉండటం. ఓకే, ఇంతవరకు మీకు తెలిసింది అనుకుంటా. బీన్ అనేదేమో ఇంగ్లీష్లో థర్డ్ ఫామ్.